మనం ఎప్పుడు రసాయన ఎరువులు వాడతలేం కనుక అప్పుడప్పుడు మొక్కలకు తగినంత ఎరువు అందియాల్సి వస్తుంది. అంటే మనము ఒకసారి మళ్ళీ వేసిన తర్వాత మొక్కలు బలహీనంగా కనపడతాయి. అప్పుడప్పుడు మనకు మొక్కలు కావాలి కనుక మనకు బయటకు పోయి ఎరువులు తెచ్చే పరిస్థితి ఉండదు. సో మనమే ఎరువులు తయారు, ఇందులో ఉండే ప్రతి ఆకు నేను బయట పడేయను. ఇందులో వచ్చిన ప్రతిదీ నేను మళ్ళీ రీసైకిల్ చేస్తాను. దానికి ఒకటి తప్పనిసరిగా టబ్బు అవసరం కనుక దాంట్లో వేసి ఇవన్నీ కూడా నాకు అద్భుతమైన ఎరువు 3 నెలల్లో తయారవుతుంది.
ప్రాసెస్ చెప్పండి సార్.
దాన్ని ఏం లేదు, కొంచెము మొదటి దశ ఒకసారి ఆకు చెత్త అంతా వేస్తాను, దాని మీద సన్నగా మట్టి పొర వేస్తాను, మళ్ళీ ఒక పశువుల ఎరువు ఒక పొర వేస్తాను. ఇట్లాగా ఇది 5 పొరలు అయిపోయింది. కింద 5 పొరలు అయిపోయింది. ఇప్పుడు మొన్నటి తీసి ఇది అణిగిపోతే దానిలో లోపలిది కొంత తీసి దీనిలో మీద మట్టి వేయాల్సి వస్తుంది. ఇందులో కనీసం కొన్ని వేల ఎరువులు ఎర్రలు ఉండొచ్చు. ఆ ఎర్రలన్నీ తినేస్తాయి. ఈ ఆహారం చాలా అద్భుతంగా తింటాయి అవి. ఒక్క మురిగిపోయిన ఆకు ఉంటే ఆ ఆకు కింద 10 ఎర్రలు ఉంటాయి.